హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఆదివారం లాగే ఈ ఆదివారం కూడా మనం మజహార్ భాయ్ దగ్గరికి వచ్చాము. మజహార్ భాయ్ దగ్గర పుంజులు అయితే చూసుకోవచ్చు. మరి సైజులు అయితే మామూలుగా లేవు, పెట్టమార్లు అన్ని మంచి సైజులు పుంజులు అయితే తీసుకొచ్చారు. వాటి గురించి మనం మజహార్ భాయ్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ మజహార్ భాయ్, చూశాను పుంజులు అయితే చాలా బాగున్నాయి.
హాయ్ హాయ్ హాయ్
చెప్పండి, మీరు చెప్పండి ఏం తీసుకొచ్చారు ఏందనేది.
అన్న. ముందైతే అందరికైతే హాయ్. ఈరోజు మన ఆదివారం మన దగ్గర ప్రతి వారం వారం కోళ్ళు అయితే వస్తూ ఉంటాయి. కంటిన్యూ కోళ్ళు అయితే వస్తూ ఉంటాయినా. ఈ వారం వచ్చేటప్పటికి ఒక 25 పుంజులు దాకా వచ్చినా, మంచి డబుల్ బాడీ ఇలాంటి పుంజులు వచ్చినాయన. పెట్టలు వచ్చేటప్పటికి ఒక 15 పెట్టలు దాకా ఉన్నాయన.
ఓకే మజార్,
సింగిల్ బాడీ పుంజులు వచ్చేటప్పటికి ఒక 6-7 పుంజులు ఉన్నాయన. అన్ని అయితే చూపిస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం నాకు చూడండి. చాలా మంది కోళ్ళు అయిపోయిన తర్వాత ఆడుతున్నారు, అందుకనేది మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మేము వీడియో పెట్టంగానే వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది అన్న. చాలా మంది శుక్రవారం శనివారం ఫోన్ చేస్తున్నారు.
ఓకే మజార్ భాయ్, పోయినసారి వీడియో అయిన తర్వాత అడిగారు. ఓకే
అందుకని ప్రతి ఆదివారం ఆదివారం 12 గంటలకల్లా వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు చూడండి కావాలంటే. ఆదివారం ఆదివారం పెడతాం మేము.
మజార్ భాయ్, బర్డ్స్ కూడా ఈసారి ఎక్కువ తెచ్చినట్టున్నారే.
అవునా? బర్డ్స్ చాలా ఉన్నాయి నెక్స్ట్ బర్డ్స్ ఉన్నాయి, పావురాలు ఉన్నాయి, కుందేళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
బర్డ్స్, పావురాలు, ర్యాబిట్స్ పిల్లలు కూడా చాలా బాగున్నాయి.
చూపిద్దాం
వీడియోలో అయితే షూట్ చేశాను. చిన్న పిల్లలు చేసిన బ్రీడింగ్ కేసులు అన్ని చూపించారు మజార్ భాయ్.
చూపిద్దాం,
మీరు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అవి కూడా వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేసి వీడియోని అయితే చూడండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల మన ఛానల్లో వచ్చే వీడియోస్ మనం పెట్టగానే మీరు రెగ్యులర్ గా చూడొచ్చు. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేద్దాం.
ఓకే మజార్, దీని గురించి చెప్పండి మజార్.
నా నల్లక డబ్బురాస్ అన్న, ఇది మంచి హెవీ సైజ్ అన్న, 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే, చూడడానికి కూడా చాలా బాగుంది మజార్ భాయ్.
చాలా బాగుంటుంది అన్న. నల్లకట్ట అబ్రాస్ పుంజన్న అన్న.
ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
7.5 చెప్తున్నా, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
7,000 ఫైనల్.
7,000 ఫైనల్కి ఇచ్చేస్తా. మంచి హెవీ సైజ్ పుంజన్న
ఓకే ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ పెట్టమారైతే మంచి సైజులో ఉంది మజార్ భాయ్, మామూలుగా లేదు.
అన్న.
దీని గురించి చెప్పండి.
అన్న ఇది మంచి హెవీ సైజ్ అన్న. తెల్ల నెమలి పెట్ట మారుస్తుంది అన్న, లేదా ఎర్ర నెమలి ఎర్ర అబ్రాస్లో కూడా వస్తుంది అన్న. ఇది వచ్చేటప్పటికి 24 దాకా హైట్ వస్తుంది అన్న ఇంచుమించు. ఒక 16-17 నెలలు వయసు, 4-4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి టైట్ బాడీ నా, హెవీ సైజ్ అన్న.
ఓకే మజార్ భాయ్, ఈ రోజు ఎన్ని పుంజులు ఉన్నాయి మజార్ భాయ్?
అన్న 25 పుంజులు దాకా ఉన్నాను వారం వచ్చేటప్పటికి.
ఓకే ఓకే, ఇది ఎంత పడుతుంది? ఇది
అన్న ఇది వచ్చేటప్పటికి 8.5 వేలు చెప్తున్నా ఫైనల్గా.
8.5 ఫైనల్.
ఫైనల్ మంచి హెవీ సైజ్ పెట్టమారన్న.
ఓకే ఓకే మజార్ భాయ్, ఈ నెమ్లి గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న పశ్చిమగల కాకి నెమలి పుంజన, మంచి మెటవాటం టైపు ఉంటుందన్న. మంచి పొడుగు ముక్కు, చిలకడ జుట్టు, 23 హైట్ ఉంటుందన్న. సంవత్సరం వయసు, 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, పుంజ అయితే చూడడానికి కానీ హైట్ కానీ బాడీ కానీ సూపర్ హెవీ సైజు.
అన్నా మంచి హెవీ సైజ్ అన్న, చాలా హెవీ బాడీ పుంజన్న.
ఎంత పడుతుంది మజార్ భాయ్?
అదే 8,000 చెప్తున్నా, 7.5కే ఫైనల్కి ఇస్తానా.
7.5 ఫైనల్.
అవునా
ఓకే ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అనేది పచ్చకాకి డాగ్ అనేది వచ్చేటప్పటికి 23 పైన హైట్ ఉంటుందన్న. ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి వాటం, చిలకడ జుట్టు, పొడుగు ముక్కు, నల్ల కన్ను, నల్ల కాళ్ళు అన్న.
ఓకే, చాలా బాగుంది మజార్ భాయ్.
పచ్చకాకి డాగ్ అన్న. అవునా అన్న 7.5 చెప్తున్నా, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్? 7,000 ఫైనల్. Okay okay, ఈ సేతు గురించి చెప్పండి మజార్ భాయ్.
అనేది పశ్చిమగల సేతు అనేది 23 దాకా హైట్ ఉంటుందన్న. ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి వాటం, చిలకటి జుట్టు, పొడుగు ముక్కు చాలా బాగుంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 7.5 చెప్తున్నా, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
7,000 ఫైనల్ ఇస్తారు.
7,000 ఫైనల్.
ఓకే, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న డాగ పెట్టమారు అన్నది 23 దాకా హైట్ ఉంటుందన్న. ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి వాటం, చిలకటి జుట్టు, పొడుగు ముక్కు అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 7,000 చెప్తున్నా, 6.5కే ఫైనల్కి ఇస్తాను.
6.5 ఫైనల్ చేస్తారు.
6.5 ఫైనల్కి ఇస్తా. డాగ పెట్టమారన్న, ప్యూర్ డాగ పెట్టమారన్న.
డేగ పెట్టమరి వస్తుంది. ఓకే ఓకే, చాలా బాగుంది మజార్ భాయ్.
ఓకే.
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అబ్రాస్ మైల్ అన్న ఇస్తప్పటికి ఇది 23 దాకా హైట్ ఉంటుందన్న. ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి సైజ్ అన్న.
ఇది ఎంత మజార్ భాయ్?
అన్న 7,000 చెప్తున్నా, 6.5కే ఫైనల్కి ఇస్తాను.
6.5 ఫైనల్.
ఫైనల్
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. పసింగల మైల అనేది 23 దాకా హైట్ ఉంటుందన్న. ఒక 16-15 నెలలు వయసు, 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది. నల్ల కన్ను, నల్ల ముక్కు, నల్ల కాళ్ళు అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
అన్న 6.5 చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇస్తాను.
6,000 ఫైనల్.
6,000 ఫైనల్.
ఓకే ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
నా రసంగి మైల వస్తుంది అన్న. ఇది నల్లకట్ట రసంగి కూడా అనొచ్చు. నా పట్ట నా 11 నెలలు వయసు ఉంటుందన్న. 3-3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది. మంచి వాటం, చిలకడ జుట్టు, పొడుగు ముక్కు అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
అనేది వస్తే ఇప్పుడు 6.5 చెప్తున్నాను, 6,000కే ఫైనల్కి ఇస్తాను.
6,000 ఫైనల్ చేస్తారు.
6,000 ఫైనల్.
ఓకే ఓకే మజార్. ఈ పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
నల్లకట్ట అబ్రాస్ మైల్ అన్నది వచ్చేటప్పటికి 23, 23.5, 24 దాకా హైట్ ఉంటుంది అన్న. సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి పొడుగు ముక్కు, చిలకడ జుట్టు అన్న, లాంగ్ బాడీనా
ఓకే ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న. 7,000 చెప్తున్నా, 6.5కే ఫైనల్కి ఇస్తాను.
6.5 ఫైనల్.
మంచి లాంగ్ బాడీ పుంజన్న.
ఓకే మజార్.
ఓకేనా
మజార్ భాయ్, ఈ హెవీ సైజ్ కెక్కిరి గురించి చెప్పండి.
అన్నా? ఇది హెవీ సైజ్ కక్కిరన్నా, నల్ల కక్కిరన్నా, కోడి కక్కిరి కూడా నచ్చన్నా. 23 దాకా హైట్ ఉంటుందన్న. సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి వాటం, హెవీ బాడీ పుంజన్న.
చాలా బాగుంది మజార్ భాయ్.
చాలా బాగుంటుందన్న, మంచి హెవీ బాడీనా.
ఎంత పడుతుంది ఇది?
8,000 చెప్తున్నా, 7.5కే ఫైనల్కి ఇస్తాను.
7.5 ఫైనల్.
7.5 ఫైనల్కి ఇస్తా. హెవీ కట్అవుట్, హెవీ బాడీ, మంచి వాటం, ఫినిషింగ్, ఒక సంవత్సరం వయసు అంతే.
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అలా పసింగల కాకినేమిలి పుంజన్న, 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఇది 6.5 చెప్తున్నా, 6,000కి ఫైనల్కి ఇస్తాను.
6,000 ఫైనల్ చేస్తారు. ఓకే మజార్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అలా పసింగల్ సేతు అనేది 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. పసింగల్ సేతు
ఓకే ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది?
అలా 6.5 చెప్తున్నా, 6,000కే ఫైనల్కి ఇస్తాను.
6,000 ఫైనల్ చేస్తారు.
6,000 ఫైనల్.
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అలా తెల్ల నెమలి పుంజు అనేది 24 దాకా హైట్ వస్తుంది అన్న, ఇంచుమించు. ఒక సంవత్సరం వయసు ఉంటుందన్న, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి తెల్ల నెమలి పుంజు అన్న తెచ్చేటప్పుడు హైట్ బాగుందన్న.
మంచి హైట్ బాగుంది మరి. ఓకే, ఎంత పడుతుంది మజార్ భాయ్?
6.5 చెప్తున్నా, 6,000కే ఫైనల్కి ఇస్తాను.
6,000 ఫైనల్. ఓకే మజార్ భాయ్.
దీని గురించి చెప్పండి మజార్.
రసంగి మైలన పట్టాన 11 నెలలు వయసు ఉంటుందన్న. 23 దాకా హైట్ ఉంటుంది, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. రసంగి మైలుకి వస్తుందన్న, మైలు వస్తుంది.
రసంగి మైల.
కోడి రసం కూడా అనొచ్చన్న.
ఓకే ఓకే, చాలా బాగుంది రంగు అయితే.
చాలా బాగుంటుంది, మంచి హెవీ బాడీ పట్టా పిల్ల, 10-11 నెలలు వయసు ఉంటుందన్న.
పట్టాపిల్ల. ఓకే మజార్ భాయ్. ఇది ఎంత మజార్ భాయ్?
అన్న 6.5 చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇస్తాను.
6000 ఫైనల్. ఓకే ఓకే మజార్. మజార్ భాయ్ రంగు సూపర్ మజార్ భాయ్.
అన్నా
ఇది అబ్రాస్ మంచి రంగు.
నల్లకట్ట అబ్రాస్ అన్న, మంచి రంగన పెట్టమారన, 23 దాకా హైట్ ఉంటుంది, ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది.
ఓకే
నల్లకట్ట అబ్రాసు మంచి లాంగ్ బాడీనా.
ఓకే, అందులో పెట్టమారు.
అవునా అన్న?
ఓకే, ఎంత పడుతుంది మజార్ భాయ్?
7.5 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
7000 ఫైనల్. ఓకే మజార్ భాయ్, పుంజ అయితే చాలా బాగుంది.
హెవీ సైజ్ అన్న.
Heavy size. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
తెల్ల నెమిలి పుంజ అనేది 23 దాకా హైట్ ఉంటుందన్న, ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుందన్న. తెల్ల నెమిలి పుంజన
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 6.5 వేలు చెప్తున్నా, 6,000కే ఫైనల్కి ఇస్తాను.
ఓకే ఓకే మజార్ భాయ్, నిగ నిగలాడే బాగా షైన్ చాలా బాగుంది మజార్ భాయ్ కాకి.
ఓకేనా అన్నా? మంచి షైనింగ్ అన్న, ప్యూర్ కాకి అన్న, శుద్ధ కాకి అన్న. 22.5 దాకా హైట్ ఉంటుందన్న, సంవత్సరం లోపల వయసు ఉంటుంది, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుందన్న.
ఓకే ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 6.5 వేలు చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇస్తాను. శుద్ధ కాకి అన్న, శుద్ధ కాకి.
6000 ఫైనల్. శుద్ధ కాకి 6000 ఫైనల్.
అవునా
చూడడానికి అయితే చాలా బాగుంది. ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్.
ఓకేనా. అబ్రాస్ మైల్ అనేది ఇస్తేప్పటికి మంచి వాటం ఉంటుందన్న. 22, 21.5, 22 దాకా హైట్ ఉంటుంది, 22 హైట్ ఉంటుంది, ఒక సంవత్సరం దాకా వయసు ఉంటుందన్న, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
6,000 చెప్తున్నా ఫైనల్గా.
6000 ఫైనల్. ఓకే మజార్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
పసింగల పూల అనేది వచ్చేటప్పటికి 22.5 హైట్ ఉంటుందన్న, ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది. గోపాల్ పుంజ అనేది అన్న 5.5 వేలు చెప్తున్నా, 5,000కే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది? 5000 ఫైనల్.
5,000 ఫైనల్.
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
పసింగల మహిళా కక్కీర్ అనేది వచ్చేటప్పటికి 23.5, 24 దాకా హైట్ ఉంటుందన్న, 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది. మంచి చిలకడ జుట్టు, పొడుగు ముక్కుల వాట ఉంటుందన్న, తోకలు సజ్జలో ఉన్నాయన్న.
లోకల్ సజ్జలు ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 6.5 చెప్తున్నా, 6,000కే ఫైనల్కి ఇస్తాను.
ఓకే ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
పచ్చకాకైనా, శుద్ధ పచ్చకాకి అనేది వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది, ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. 16 నెలలు వయసు ఉంటుంది అన్న, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది.
ఓకే,
మంచి పొడుగు ముక్క అన్న.
ఎంత పడుతుంది మజార్ భాయ్?
6.5 చెప్తున్నా, 6,000కే ఫైనల్కి ఇస్తాను.
ఓకే ఓకే మజార్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
శుద్ధ కాకి అనేది 23 దాకా హైట్ ఉంటుంది అన్న, 11-12 నెలలు వయసు ఉంటుంది, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 3.5 చెప్తున్నా, 3,000కే ఫైనల్కి ఇచ్చేస్తాను. మంచి డబుల్ బాడీ హెవీ సైజ్ 7,000 రూపాయలు పుంజ అనేది. కాలు పట్లు ఉన్నాయి, అందుకని 3,000కి ఇచ్చేస్తాను. రికవరీ చేసుకుంటే 3,000కి ఇచ్చేస్తాను.
ఓకే మజార్.
లైట్కి కాలు పట్లు ఉన్నాయన్న.
ఓకే ఓకే, దీని గురించి చెప్పండి మజార్.
ఓకేనా. నా రసంగి డాగ్ అయినా మంచి సైజ్ అనేది పట్టానాక 11-12 నెలలు వయసు ఉంటుంది, 2.5 కిలోల నుంచి 3 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
4,000 చెప్తున్నా, 3.5కి ఫైనల్కి ఇస్తాను.
3.5 ఫైనల్. హైట్ గల పట్టా పిల్ల.
హైట్ మంచి సైజు, సైజు పట్ట
ఓకే ఓకే మజార్. మజార్ భాయ్, ఇక్కడ సింగిల్ బాడీ పుంజు కనిపిస్తుంది మజార్ భాయ్.
అన్నా. సింగిల్ బాడీ చిన్న జట్టు అనేది మంచి వాట అన్న, 1.5 కిలో 2 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే ఓకే,
ఇది మంచి కక్కిర, కోడి కక్కిరన్న.
కోడి కక్కిర.
అవునా అన్న?
ఓకే ఓకే, ఎంతకి ఇస్తారు మజార్ భాయ్?
2,500 చెప్తున్నా, 2,100కి ఇస్తాను.
2100.
2,100 అన్న.
ఓకే ఓకే మజార్.
ఓకేనా.
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
కాకిడాగ అనేది గోబాగల గల కాకిడాగన 22 దాకా, 21.5 22 దాకా హైట్ ఉంటుందన్న. ఒక 2.5 నుంచి 3 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న.
ఓకే ఓకే మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది?
అనేది 3000 చెప్తున్నా, 2.8కే ఫైనల్కి ఇస్తాను.
2.8.
అవునా.
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
మైలా పుంజ అనేది మైలాకు వస్తుందన్న. 22 దాకా హైట్ ఉంటుంది, 11 ఏళ్ళు పట్టా పిల్ల, 3 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి వాటన్న
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది ఇది?
అనేది వస్తే ఇప్పటికి 4.5 చెప్తున్నా, 4000 ఫైనల్కి ఇస్తాను. కోడి మైలా
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, మన దగ్గర బర్డ్స్ కూడా ఉన్నట్టున్నాయి మజార్ భాయ్, పావురాలు అన్నీ ఉన్నట్టున్నాయి.
అన్న. బర్డ్స్ కూడా ఎదుర్కొన్న హ్యాండ్ టేముడు బర్డ్స్ ఉన్నాయన్న, బర్డ్స్ ఉన్నాయి, పావురాలు ఉన్నాయి, కాక్టైల్స్ ఉన్నాయన్న. ఒక 6 జతల దాకా కాక్టైల్స్ ఉన్నాయి.
ఓకే హ్యాండ్
హ్యాండ్ టేముడు కాక్టైల్ అనేది ఇస్తేప్పటికి మంచి టైల్ అనేది ఇస్తేప్పటికి వైట్ ఫేస్ చాలా బాగుంటుంది అన్న. ఫుల్ టేముడు అనేది ఇస్తేప్పటికి ఫుల్ టేముడు కాక్టైల్స్ అయితే మన దగ్గర చాలా ఉన్నాయి ఇస్తేప్పటికి.
ఓకే, ఫుల్ టైముడు చాలా ఉన్నాయి.
ఆ తర్వాత పైనాపిల్ కార్నర్స్ ఉన్నాయి కావాలంటే, పైనాపిల్ కార్నర్ ఉన్నాయి.
ఓకే మజార్ భాయ్. కాక్టైల్స్ ఎంత పడతాయి మజార్ భాయ్?
కాక్టైల్స్ పడతాయి 3000 పడతాయి నా జత వచ్చేటప్పటికి. ఇది హ్యాండ్ టేముడు ఒకటి 2.5 వెయ్యి పడుతుంది అన్న.
ఓకే ఓకే. ఆహా,
పైనాపిల్ కార్నర్ ఉంది, బ్లూ చిక్ కార్నర్ ఉంది, బ్లూ చిక్ బ్లూ పైనాపిల్ కార్నర్ ఉందన్న.
బ్లూ చిక్ కార్నర్ ఉన్నాయి. ఓకే మజార్.
పైన బ్లూ ఆఫ్రికన్లో ఉన్నాయన్న, ఎల్లో ఆఫ్రికన్లో ఉన్నాయన్న, ఎల్లో ఫిషర్లో ఉన్నాయన్న కావాలంటే.
ఓకే ఓకే ఓకే. ఇవి అయితే చాలా అందంగా ఉన్నాయి మజార్ భాయ్.
చాలా బాగా ఇలా బజ్జీస్ ఉన్నాయి, బజ్జీస్ ఉన్నాయి. అన్ని బ్రీడింగ్ పేర్లు అన్న, గుడ్లు పెట్టుండే, అన్ని బ్రీడింగ్ పేర్లు పెట్టున్నాయన.
ఇవన్నీ బ్రీడింగ్ పేర్లే. ఓకే ఓకే.
అవి కాకుండా మన దగ్గర ఇంకా పైనాపిల్ కార్నర్స్ ఉన్నాయి, అవి కూడా బ్లూ చిక్ కార్నర్స్ ఉన్నాయి.
పైనాపిల్ లోపలికి వెళ్ళిపోయాయి. ఓకే,
ఎత్తు డిఎన్ఏ పాటు ఉన్నాయి, గోల్డెన్ పించర్స్ ఉన్నాయన్న, చాలా బాగుంటాయి గోల్డెన్ పించర్స్.
డిఎన్ఏ పాటు ఇస్తారు. పించెస్ చాలా బాగున్నాయి మజార్ భాయ్, చాలా అందంగా ఉన్నాయి.
అంటే తర్వాత పావురాలు ఉన్నాయన్న.
ఈ గుడ్లు కూడా ఉన్నట్టున్నాయి మన దగ్గర.
గుడ్లు కూడా మన పెట్టలు పెడతాం కదా, వాటికి సంబంధించిన గుడ్లు ఉన్నాయి.
ఓకే, ఎంత పడతాయి మజార్ భాయ్?
గుడ్లు 200 పడుతుంది అన్న.
200 పడుతుంది. ఓకే ఓకే.
అంటే పీజన్స్ ఉన్నాయన్న, మంచి పావురాలు ఉన్నాయన్న.
పావురాలు. ఓకే, ఈ ఆఫ్రికన్ ఫ్యాంటైస్
పావురాలు చాలా బాగుంటాయి, నెమలి పావురాలు ఇవి వచ్చే బిస్కెట్ కలర్స్ అన్న, మంచి టైల్స్ చాలా బాగుంటాయన్న.
biscuit colours. ఓకే, ర్యాబిట్స్ కూడా ఉన్నట్టున్నాయా?
ర్యాబిట్స్ పిల్లలు ఉన్నాయన్న.
ఓకే, ఇక్కడ మనం చూసుకోవచ్చు, ర్యాబిట్స్ కూడా ఉన్నట్టున్నాయి మజార్ భాయ్ దగ్గర.
తర్వాత అన్న అన్న పిల్లలు వచ్చేటప్పటికి జత 800 పడతాను, 800 పడితే మంచి మల్టీ కలర్స్ అన్న.
పిల్లలు ఎంత పడతాయి మజార్ భాయ్ ర్యాబిట్స్? 800. ఓకే ఓకే. ఈ అడల్టా? ఈ పిల్లలు ఏమైనా పెట్టాయా?
ఏడాది పెద్ద అయినా పిల్లలు చేస్తున్నాను దాంట్లో నేను చేస్తున్నాను.
చేస్తున్నాయా? ఓకే ఓకే. పిల్లలు చేయాలంటే ఈ విధంగా పెట్టుకోవాలి మజార్ భాయ్,
ఆ విధంగా వీడింగ్ బాక్స్ పెడితే యూనిట్ పెట్టుకుంటే మన పిల్లలు చేస్తాను.
పిల్లలు చేస్తుంటాయి. ఓకే ఓకే.
శాంపిల్ చూపిద్దాం నాకు పిల్లలు
ఒకసారి మజార్ భాయ్, ఇప్పుడు మనం బర్డ్ సైజ్ చూసాం, అన్ని ర్యాబిట్స్ చూసాం, ఇంకా పావురాలు చూసాం.
అన్నా. అవునా?
ఇవన్నీ కూడా మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వగలుగుతామా ఎక్కడికైనా?
ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను. బస్సు నేను అవైలబుల్ ఉంటే మీకు ఎంత దూరాన్ని పంపిస్తాను.
ఓకే
ట్రాన్స్పోర్ట్ అయినా సపరేట్ అవుతూ ఉంటుంది అన్న, ఎంత దూరాన్ని పంపిస్తాను.
ఓకే ఓకే.
మన ర్యాబిట్స్ ఇస్తాం, పావురాళ్ళు, బర్డ్స్, A to Z మొత్తం ఇస్తాను కావాలంటే.
అడ్రస్ చెప్పండి మజార్ భాయ్ మనం.
మన అడ్రస్ అప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అన్న. బస్ స్టాండ్ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది, రైల్వే స్టేషన్ కానీ ఒక 4 కిలోమీటర్లు ఉంటుంది, వేదయపాలెం ఉంది.
ఓకే మజార్ భాయ్, thanks మజార్ భాయ్.
ఓకేనా, Thanks అన్న.